నమస్తే, నేను మీ journalist Madan Mohan. Welcome to our news channel. Banaganapalle నియోజకవర్గం శాసనసభ్యుడు బీసీ జనార్దన రెడ్డికి రాష్ట్ర మంత్రివర్గంలో కీలక మంత్రిగా, ఆర్అండ్బి శాఖ మంత్రిగా అవకాశం లభించడం రాజకీయ పురోగతిలో ఆయనకు ఒక సువర్ణ అవకాశం అయితే, ఒక ఉత్థాన పురోగతి అయితే, బనగానపల్లి నియోజకవర్గానికి కూడా అభివృద్ధి నేపథ్యంలో ఒక సువర్ణ అవకాశంగా రాజకీయ పరిశీలకులు, ప్రజలు పేర్కొంటున్నారు. బనగానపల్లి ప్రస్తుత బనగానపల్లి నియోజకవర్గానికి ఎలా నియోజకవర్గ కేంద్రంగా ఉందో, గతంలో నియోజకవర్గాల పునర్విభజనకు ముందు పాణ్యం నియోజకవర్గానికి కూడా నియోజకవర్గ కేంద్రంగా ఉండేది. ఈ పరిణామ క్రమాన్ని పరిశీలిస్తే అప్పుడు గెలుపొందిన శాసనసభ్యులైన, నియోజకవర్గాల పునర్విభజన అనంతరం గెలుపొందిన శాసనసభ్యులైన తమ తమ ఉన్న అవకాశాల మేరకు, పరిస్థితులు అనుకూలించిన మేరకు, నిధుల మంజూరు మేరకు ఎవరికి వారు అభివృద్ధికి ప్రాధాన్యం ఇచ్చారని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఒక రాజకీయ నాయకుడు శాసనసభ్యుడిగా గెలుపొందాక తమకున్న అవకాశం మేరకు అభివృద్ధికి ప్రాధాన్యం ఇస్తేనే మరుసటి ఎన్నికల్లో పోటీ చేసినప్పుడు విజయం సాధించడానికి అవకాశం ఉంటుంది. ఈ కోణంలో మనం ప్రస్తుత పరిస్థితికి వస్తే బిసిజనార్దన్ రెడ్డి గతంలో ఆయన కూడా శాసనసభ్యుడిగా ఉన్నారు. ప్రస్తుతం రెండవ దఫా ఎమ్మెల్యేగా గెలుపొందాక మంత్రిగా అవకాశాన్ని పొందారు. ఈ నేపథ్యంలో ఒక శాసనసభ్యుడిగా ఎవరైనా సరే, ఒక శాసనసభ్యుడు తన నియోజకవర్గానికి శాసనసభ్యుడిగా అభివృద్ధి పనులు చేపట్టడానికి ఉండే పరిమితుల కంటే ఒక రాష్ట్ర మంత్రిగా ఉన్నప్పుడు ఉండే అవకాశం అనేది చాలా గొప్పదని చెప్పుకోవచ్చు. ఎందుకంటే మంత్రిగా ఆయనకున్న పరిమితులు, మంత్రిగా నియోజకవర్గంలో అభివృద్ధి చేపట్టడానికి ఆయనకున్న అవకాశం ఒక శాసనసభ్యుడిగా కంటే కూడా చాలా ఎక్కువ, విస్తృత స్థాయిలో అవకాశం ఉంటుంది. బనగానపల్లి నియోజకవర్గంలో నియోజకవర్గాల పునర్విభజన అనంతరం జరిగిన తొలి ఎన్నికల్లో బిసిజనార్దన్ రెడ్డి గెలుపొందితే, మలి ఎన్నికల్లో కాటసాని రామిరెడ్డి గెలుపొందడం జరిగింది. ఆ పీరియడ్లలో పరిస్థితులు అనుకూలం మేరకు ఆయా నాయకులు కాటసాని రామిరెడ్డి కానీ, బిసిజనార్దన్ రెడ్డి కానీ వారి కృషి మేరకు అభివృద్ధికి అవకాశం ఏర్పడింది. అయితే ఈ దఫా గెలుపొందిన బిసిజనార్దన్ రెడ్డి ఏకంగా ఆర్అండ్బి వంటి కీలక మంత్రిత్వ శాఖ లభించడంతో నియోజకవర్గంలో అభివృద్ధికి పూర్తి స్థాయిలో ప్రాధాన్యత ఏర్పడిందని రాజకీయ పరిశీలకులు పేర్కొంటున్నారు. ప్రస్తుతం బిసిజనార్దన్ రెడ్డి రాష్ట్ర స్థాయిలో బిజీ బిజీగా ఉంటున్న బనగానపల్లెకు వచ్చినప్పుడు ప్రజలతో మమేకమవుతూ స్థానికంగా ఉన్న సమస్యలను కేవలం స్థానికంగానే కాక జిల్లా స్థాయిలో ఉంటున్న సమస్యలను తెలుసుకోవడానికి కూడా ప్రాధాన్యత ఇస్తున్నారు. ఆ విధంగా బిసిజనార్దన్ రెడ్డి ముందుకు వెళ్తుండగా బిసిజనార్దన్ రెడ్డికి మంత్రిత్వ శాఖతో ఆయన రాజకీయంగా ఆయన పురోగతిలో ఎంత కీలకమైనదో బనగానపల్లి నియోజకవర్గంలో రానున్న 5 సంవత్సరాల్లో పూర్తి స్థాయిలో అభివృద్ధికి ఒక సువర్ణ అవకాశంగా అటు ప్రజలు ఇటు రాజకీయ పరిశీలకులు అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు.